ఈ వీడియోలో మూడు విషయాల గురించి చర్చించుకుందాం. ఒకటి, ఛత్రపతి శివాజీ మహారాజు గారి కొడుకు ముగ్గురు బ్రాహ్మణులను ఎందుకు ఉరితీయించాడు? రెండవది, మహారాష్ట్రలో గుడి పడవ అనే పండుగ జరుపుతారు, అది ఎందుకు జరుపుతారు? మూడవది, ఉగాది పండుగకి గుడి పడవ ఉత్సవానికి సంబంధం ఏమిటి? ఈ మూడు విషయాల గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా శివాజీ మహారాజుని హిందూ ధర్మానికి ఐకాన్గా చూపిస్తారు. ఎందుకంటే అతను ముస్లిం వ్యతిరేకని చిత్రీకరిస్తున్నారు. అసలు ముస్లిం వ్యతిరేకి శివాజీ మహారాజ్ అయితే శివాజీ మహారాజు గారి సైన్యంలో ముస్లింలు సైన్యాధిపతులుగా కూడా ఉన్నారు. అలాంటప్పుడు ఇలా ఎందుకు చెప్పాల్సి వచ్చింది? అసలు విషయం మనం గమనించినట్లయితే చారిత్రక ఆధారాలతో చూడాలి. ఎవరో ఏదో చెప్పారని రాశారని గుడ్డిగా నమ్మవలసిన అవసరం లేదు. శివాజీ మహారాజు గారు చనిపోయిన తర్వాత శివాజీ మహారాజు గారి కొడుకు శంభాజీ మహారాజు గారు తన తండ్రి చావుకు కారణమైనటువంటి ముగ్గురు బ్రాహ్మణులను గుర్తించి ఆ ముగ్గురిని ఉరితీయించి చంపాడు. ఈ విషయం ఓర్చుకోలేని బ్రాహ్మణులు ఔరంగజేబుతో కలిసి శంభాజీ మీద లేనిపోని మాటలు చెప్పి ఔరంగజేబుని శివాజీ మహారాజు మీద యుద్ధం చేసేలా చేసి శివాజీ మహారాజు గారిని ఓడించి ఓడిపోయిన తర్వాత శంభాజీ మహారాజు గారి తలను మొండెం నుంచి వేరు చేసి ఒక కర్రకు గుచ్చి ఊరంతా తిప్పుతూ ఊరేగించారు. ఎవరైనా తమకు వ్యతిరేకంగా చేస్తే అందరికీ ఇదే గతి పడుతుందని అందరినీ భయపెట్టేలా ఇలా చేశారు. దానికి గుర్తుగానే ప్రతి సంవత్సరం మహారాష్ట్రలో గుడి పడవ అనే ఉత్సవం జరుపుతారు. రాను రాను ఈ విషయం జనాలకి అర్థమయ్యేలా ఉంటుందని చెప్పి మమ్మల్ని వ్యతిరేకిస్తారని చెప్పి ఇప్పుడున్న పరిస్థితుల్లో వివిధ రకాల స్టోరీలు చెప్పారు. మహారాష్ట్రలో గుడి పడవ ఎందుకు ఎలా జరుపుతారో చూద్దాం ఒకసారి. ఈ గుడి పడవ ఉత్సవం ఒక కర్రకి కుండని బోర్లించి ఆ కర్రకి పట్టు వస్త్రాలతో అలంకరించి ఊరేగింపుగా జరుపుతారు. కర్రకి కుండని బోర్లించడం అంటే శంభాజీ మహారాజు యొక్క తలగా భావించి దాని గుర్తుగానే ఈ పండుగని జరుపుతారు. అదే ఇప్పుడు జరుపుకుంటున్న మన ఉగాది పండగ. ఈ చరిత్ర రాను రాను రాబోయే కాలాలలో ఇప్పుడున్నటువంటి జనాలకి అర్థం కాకుండా ఉండాలని చెప్పి దీన్ని తప్పుతో పట్టించాలని చెప్పి దీని చరిత్ర అది కాదు, గుడి పడవ దాని చరిత్ర వేరు, దానికి రకరకాల కారణాలు చెప్పారు. నిజమనేది ఎప్పుడైనా ఒకటే ఉంటుంది, కానీ అబద్ధం మాత్రం కాలాన్ని బట్టి పరిస్థితులను బట్టి రకరకాలుగా మార్పు చెందుతూ వస్తుంది. దానిలో బ్రాహ్మణులు చెప్పిన కథలు ఒకసారి చూద్దాము. ఒక రకంగా చెప్పాలంటే ఒకసారి ఏమి చెప్పారంటే అది బ్రహ్మ యొక్క ధ్వజమని, ఇంకొకసారి ఇంద్ర ధ్వజమని, ఇంకొక మాట ఏంది, రాముడు రావణుని చంపి రాజ్యానికి తిరిగి వచ్చిన రోజును ఈ విధంగా ఉత్సవం జరుపుతారని చెప్పి రకరకాల కథలు చెప్పారు. కానీ అవన్నీ అబద్ధం. గుడి పడవ విషయానికి వస్తే శంభాజీ మహారాజు గుర్తుగానే ఈ ఊరేగింపు జరుపుతారు. ఇదే ఉత్సవాన్ని ఉగాది పండుగగా రాను రాను రాబోయే కాలంలో మార్పు చెందుతూ వచ్చింది. మన భారతదేశంలో ఎక్కువ జనాభా హిందువులం ఉన్నాం కాబట్టి ఈ వీడియో, ఈ వాస్తవాలు ఎక్కువ జనాలకి నచ్చకపోవచ్చు. అయినా సరే నిజం ఉన్నది ఉన్నట్లుగానే చెప్పుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది కాబట్టి ఈ చరిత్రను చదవండి, ప్రతి ఒక్కరు తెలుసుకోండి.